Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బియ్యపిండితో మురుకులు ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇలా చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఇవి. దీనిలో మనకు కావాల్సింది, నేను 2 కప్పులు అయితే బియ్యపిండిని తీసుకున్నాను. 2 కప్పుల బియ్యపిండి తీసుకున్నందుకు 2 స్పూన్ల శనగపిండి అయితే తీసుకున్నానండి. పట్టించిన పిండి కాబట్టి ఇవి నేను అప్పటికప్పుడే పట్టించుకున్నాను కాబట్టి వీటిని జల్లెల్లో అయితే జల్లించలేదండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయని మీరు దీంట్లోకి కొంచెం 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారము, నువ్వులోనే తీసుకున్నానండి. నువ్వులనైతే మనము ఒకసారి వేయించుకొని తీసుకోవాలి, చిటపటలాడాలండి. తర్వాత దీంట్లోకి నేను 1 టేబుల్ స్పూన్ ఓమన్ అయితే వేసుకున్నాను. అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత హాట్ వాటర్తో అయితే నేను మొత్తం పిండి ముద్దలాగా ఇలా చేసుకున్నానండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకొని పిండి ముద్దలాగా చేసుకోవాలి. హాట్ వాటర్ వేసుకోవడం మన వల్ల మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. ఇలాగే ఇలా పావు తీసుకుంటాం కదండి, దానికి ఆయిల్ అయితే అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి అనేది మనకి ఈ పావుకైతే అతుక్కోకుండా ఉంటుంది పిండి మొత్తం. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఒక ప్లేట్లో అయితే ఇలా వేసుకొని నేనైతే ఫ్రై చేసుకున్నానండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆ రోజు చేసిన టేస్ట్ కంటే నెక్స్ట్ డే చాలా బాగుంటుంది, ఇంకా టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. నువ్వులన్నీ మనమైతే వేయించుకొని తీసుకున్నాం కదండి. అలా తీసుకోవడం వల్ల మనము ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు ఇవి చిటపటలాడకుండా ఉంటాయి. ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఎంతో క్రిస్పీ టేస్టీగా ఉన్న మురుకులు అయితే తయారవుతాయండి. మీరు కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి friends. Please like, share and subscribe to my channel. ఇలాంటి మరిన్ని వీడియో కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.